జయదేవ్, జయదేవ్, వదలొద్దు, వదలు.
<laughs> గోఖలే పోయాక నన్ను ఇంకెవరేం చేయగలరు? ఎలక్షన్కి ముందే ఆ సూర్యగాడిని వేసేస్తే ప్రశాంతంగా ప్రమాణ స్వీకారం చేసుకోవచ్చు. ఘనపులేటి జయదేవ్, భారతదేశపు పద్నాలుగవ ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా. <laughs>
నేను నీలాగే ఏడ్చాను. పద్నాలుగేళ్ల వయసులో ఇంతకంటే ఎక్కెక్కేడ్చా. అమ్మా నాన్న అమెరికాలో ఉండేవారు. నేను అక్కడే పుట్టా. మా నాన్న అక్కడ పెద్ద బిజినెస్ మ్యాన్. బిజినెస్లో సంపాదించిన డబ్బంతా పట్టుకొని పుట్టినూరికి ఏదైనా చేద్దామని ఇక్కడికి వచ్చాను. అక్కడ మా నాన్న ఒక లోకల్ లీడర్ని కలిశాడు. వాడి పేరు జయదేవ్. ట్రస్ట్ ఓపెన్ చేస్తున్నాను మా అమ్మా నాన్నలు నమ్మించి డబ్బంతా దోచుకొని నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. దారుణంగా కత్తులతో పొడిచి చంపేశాడు. కాకి బట్టలేసుకున్న ప్రతి వాడి కాళ్ళు చేతులు పట్టుకొని బతిమాలాను. ఎవ్వడు నన్ను పట్టించుకోలేదు. ఏ దేవుడు నా కోసం రాలేదు.
ఎరా చెప్తే వినపడదా? ఇక్కడే పడి ఏడుస్తావేంటి?
వీళ్ల కోసమా మా అమ్మా నాన్న అన్ని వదిలేసి వచ్చారా అనిపించింది. ఒక్కసారిగా అనాథనైపోయాను. తినటానికి తిండి ఉండేది కాదు. రోడ్ల మీద పడుకునేవాడిని. ఒక కుక్కని తన్నట్టు కాళ్ళతో తన్నేవాడు. అసహ్యం వేసింది ఈ మనుషుల మీద, ఈ వ్యవస్థ మీద, ఈ దేశం మీద. ఒంటరి వాడిని అయిపోయాను. వంద కోట్ల మంది ఒకవైపు, నేను ఒక్కనే ఒకవైపు అయిపోయాను.
ఆ వంద కోట్ల మందితో ఆడుకోవాలనిపించింది. అందుకే ఇన్నాళ్ళు మనుషుల గురించి చదువుకున్నాను, స్వార్థం గురించి చదువుకున్నాను. ఇక నో మారల్స్, నో రూల్స్. ఎవరన్నా పొడవాలని చూస్తే పొడి చేయటమే, అన్యాయం చేయాలని చూస్తే అంతు చూసేయటమే. కనపట్లేదు కానీ ఆ దేవుడి మీద కూడా పగ తీర్చుకోవాలనిపిస్తుంది. మీ క్యాండిడేట్ సెలక్షన్ నాకు అస్సలు నచ్చట్లేదు. ఆ రాయ్పూర్ క్యాండిడేట్ వేస్ట్ గాడు, ఆ మహబూబ్ నగర్ క్యాండిడేట్ సొల్లుగాడు. రాసుకో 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 రాసుకో. బొకారో, అజ్మేర్, రాంచీ, పాట్నా, ఉడిపి, తేని ఈ క్యాండిడేట్స్ అందరినీ మార్చాలి. కాస్త మంచోళ్ళు పెట్టండి అయ్యా. క్యారెక్టర్ లేని క్యాండిడేట్స్ మీద ఇన్ని కోట్లు ఎలా ఖర్చు పెడతాం? ఒక్కొక్క సెటిల్మెంట్కి వంద కోట్లు రావాలి. నెల తిరగకుండానే ఇండియాలో వంద సెటిల్మెంట్లు జరగాలి. పెండింగ్లో ఉన్న ప్రతి గొడవ బయటికి లాగండి. వాళ్ళు అప్రోచ్ అవ్వకపోతే మీరే టచ్లోకి వెళ్ళండి. కలెక్ట్ చేయండి అమ్మా. మనకి ఎక్కువ ఒక ముప్పై ఐదు వేల కోట్లు ఉంటే చాలు.
पोरबंदर का ओपोनेंट कैंडिडेट बहुत पावरफुल है। సూర్యతో మాట్లాడి వాటిని నిలబడకుండా.
సెకండ్ సెటప్ ఉంటే ఎలక్షన్లో పోటీ చేయనీరు తెలుసా? ఆ జయదేవ్కి సెకండ్ సెటప్ ఉంది, దానికి ఒక కొడుకున్నాడు. ఆ అమ్మాయితో మాట్లాడు. జయదేవ్ సగం ఆస్తి ఇప్పిస్తామని చెప్పు. పిల్లాడికి డిఎన్ఏ టెస్ట్ చేయించి మీడియా ముందు పెట్టేయండి.
हाँ जी, जयदेव मेरे पति है। पांच साल के पहले हमारा शादी हुआ है, तीन साल का बच्चा भी है। ये है डीएनए सर्टिफिकेट।
కొంప ముంచిన డిఎన్ఏ టెస్ట్, ఎలక్షన్ కి అర్హత కోల్పోయిన ఘనపులేటి జయదేవ్.
సార్, వారం రోజులు ఎలక్షన్ ఉంది సార్. ఇప్పటికి నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టాను. నన్ను తీసేస్తే ఎలా?
ఈ యొక్క ఏం చేయమంటావు? నీ వల్ల పార్టీ పరువు అవుద్ది.
స్కామ్లతో నిండిపోయిన ప్రభుత్వం మాది. సెకండ్ సెటప్లతో కలకల్లాడుతున్న ప్రభుత్వం మాది.
अरे ये लोग अपने देश को क्या और कितना चलाएंगे?
ఒక జయదేవ్కే కాదు, ఆ పార్టీలో ప్రతి లీడర్ కి ఇల్లీగల్ పిల్లలు, ఇల్లీగల్ పిల్లలు ఉన్నారు. ఇదేంటిది? ఇదేంటది? దేశ్ को बड़ा कर रहे, ఫ్యామిలీ को బడా కర్ రహే.
డెబ్బై ఐదు న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. న్యూస్ రిపోర్టర్ దగ్గర నుంచి న్యూస్ రీడర్ దాకా ఒక్కొక్కరికి కార్ గిఫ్ట్ గా ఇచ్చేయండి. ప్రతి న్యూస్ పేపర్లో, ప్రతి ఛానల్లో మన గురించి న్యూస్ పాజిటివ్గా రావాలి.
గత అనుభవాలతో విసిగి వేసారిపోయిన ప్రజలు ఈ పార్టీకే మొగ్గు చూపుతున్నారు.
అలాగే ఎగ్జిట్ పోల్ సర్వే కూడా మనకు అనుకూలంగా ఉండాలి.
सर्वे के हिसाब से ये पार्टी को अस्सी प्रतिशत मतदान हुए हैं।
నాకు ఎలాంటి ప్రోగ్రామ్స్ కావాలంటే మన పార్టీ ఫీవర్ తెలిసేలా ఉండాలి.
అన్ననే గెలుస్తాడు.
ఏయ్, ఐదు రోజుల ముందు డబ్బిస్తే తాగి మర్చిపోతారయ్యా. ముందు రోజు రాత్రే ఇవ్వాలి. దానికి ఒక్క రోజు ముందు లక్ష్మీదేవి గాల్లోకి లెగిస్తే చాలు.
అందరంటూ ఉంటారు డబ్బు శాశ్వతం కాదు, మనుషులే శాశ్వతం అని. ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు తప్ప కరెన్సీ చావటలా. పనిచేయండి, ఈ మనుషులు పోయే లోపు డబ్బుని పంచేయండి. ఏ షకీల్, నజీర్, ఎలక్షన్ జాగ్రత్తగా చూసుకుని నేను మళ్ళీ వస్తాను. ఎవ్వరూ నా వెనక రావద్దు.
ఎరా, ఏం తెచ్చుకోలేదేంటి?
ఎలాగో నీ దగ్గర ఉంటాయి కదా, వాడుకుంటారు.
చా,
పొడిచావు, షూట్ చేసావు, ఇంకా కసి తీరలేదా నీకు? కొడుతుంటే ముందుకు వస్తున్నావేంట్రా? ఆ రోజు నేను ఎందుకు చంపలేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదురా. కానీ ఆ రోజు నాకు మంచి జరిగింది. ఆ సింపతితో ఎమ్మెల్యేగా గెలిచాను, ఇంత ఎత్తుకు ఎదిగాను. పిఎం అవుదామనుకుంటే వైకుంఠపాళిలో పాములా మింగేశావు. దేశమంతా ఎలక్షన్ జరుగుతోందిరా. ప్రధానమంత్రి కావాల్సిన వాడిని రాజకీయ జీవితం లేకుండా చేసావు కదరా. ఇంత పగ పట్టావేంట్రా?
నీ మీద పగతోనే బతుకుతున్నాను అనుకున్నావా? నీలాంటోళ్ళు నా జీవితంలో చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కడు. నువ్వు మళ్ళీ నా జీవితంలో అడ్డొచ్చావంతే, నేను తలుచుకుంటే నేను చంపటం పెద్ద పనేం కాదు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
కొట్టింది చాలు. చిత్ర ఎక్కడా?
చిత్ర లేదమ్మా, చంపేశాం. ఊరిని జోక్ చేశా, చిత్ర బతికే ఉంది.
ఒక జోక్ వేస్తే ఆరుగురు పోయారు ఇక్కడ. ఇలాంటి టైంలో జోక్ చేయకూడదు.
చిత్రాన్ని తీసుకొస్తే నేను వస్తానని మాత్రమే నీకు తెలుసు. వస్తే నేనేం చేస్తానో నీకు తెలీదు.
అవునరా, తెలీదు, తెలియకే పిలిచాను. చూపించరా, చూపించరా, చూపించు. రే, నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను. నీ మొత్తం క్యాలిబర్ చూడాలనుందా నాకు. చూపించు, చూపించు, చూపించు.
నువ్వు అంతగా ముచ్చట పడితే నేనెందుకు ఆగుతాను? ఈ రోజు నీ హిస్టరీ చిరిగిపోద్ది. మళ్ళీ మాట్లాడటానికి నువ్వు ఉండవు, నీ గురించి మాట్లాడటానికి ఇంకెవడో ఉండడు. లోడ్ చేయి. ఆ బ్యాలెన్స్ ఫినిష్ అయ్యే లోపల చిత్రం చూపించు. నువ్వు చూపించకపోతే ఆ తర్వాత చిత్రం ఎక్కడుందని అడగను కూడా అడగను. ఆటోమేటిక్గా అదే ఆటోలో నువ్వు కూడా పోతావు.
చంపేస్తా, చంపేస్తా, దీన్ని చంపేస్తా. వదిలే.
ఇలా ఉన్నావేంట్రా? ఫస్ట్ టైం నా జీవితంలో బ్రతికితే చాలనిపించింది. అమ్మా, రే నిన్ను
తన్ను వదిలే, కావాలంటే నన్ను ఏమైనా చేసుకో.
నేనేం చేయగలరా? నిన్ను చంపడం తప్ప ఇంకేం చేయగలను? నువ్వు చస్తుంటే చూడాలనుందిరా నాకు. గన్ను తీసి గజ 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 కాల్చాలనుంది నాకు.
కాల్చు. కాలుస్తావా కాల్చుకోమంటావా?
కాల్చుకుంటావా? ఏ విన్నావరా? కాల్చుకో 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 కాల్చుకో.
నేను లైఫ్లో అందరితో బిజినెస్ చేసి సక్సెస్ అయ్యాను, కానీ నీతో ఫెయిల్ అయ్యాను. I love you. నేను ఇంకా మోసం చేస్తున్నాను అనుకుంటున్నావు కదా. చచ్చిపోయేటప్పుడు ఎవడు అబద్ధం చెప్పడు.
అలా అనకు, నీకేం కాదు.
బుల్లెట్ దిగింది నాకా నీకా?
నా ప్రేమ నిజం, నువ్వు బతుకుతావు.
ఒకవేళ నేను పోతే వెల్ అండ్ గుడ్, కానీ నీ ప్రేమ నిజమై నేను బతికి పోతే ఇండియా తీర్చేస్తాను.
భారతదేశపు పద్నాలుగో ప్రధానమంత్రిగా గురుగోవింద్ పటేల్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ముంబై లీలావతి హాస్పిటల్లో కోలుకుంటున్న ప్రముఖ బిజినెస్ మ్యాన్ విజయ్ సూర్యన్ కలవడానికి వెళ్తున్నట్లు సమాచారం.
జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఈ రోజు Surya exports and imports business బ్యాంకుల అధినేతగా ఎదిగారు. సాక్షాత్తు ప్రధానమంత్రి ఈ రోజు మిమ్మల్ని చూడ్డానికి వస్తున్నారు. ఈ సందర్భంగా యువతకు మీరిచ్చే సందేశం ఏంటి?
మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. జీవితం అనేది ఒక యుద్ధం. దేవుడు మనల్ని వార్ జోన్లో పడేశాడు. Be alert, protect yourself. లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి, కసితో పరిగెత్తండి. పాడాలనుకుంటే కసిగా పాడేయండి, చదవాలనుకుంటే కసిగా చదివేయండి. లైఫ్లో ఏ గోలు లేనోళ్ళు మాత్రం వీలైనంత త్వరగా చచ్చిపోండి. మీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు. గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడిక్కడ. నీకేదనిపిస్తే అది చెయ్యి. ఎవడి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile.